ఆచార సాంప్రదాయాలు మారుస్తామంట మనం. నేనన్నా నెవర్, మేము ఏ ఆచార సాంప్రదాయాలు మార్చడం కాదు, నెరవేర్చేసామన్నాను. ఇప్పుడున్న ఆచార సాంప్రదాయాలు నెరవేర్చి అప్గ్రేడ్ అయ్యాం మేము. ఏం నెరవేర్చారు అని అడిగాడు. మేమేం మార్చామని మీకు అనిపిస్తుందని అడిగాను. ముస్లిం సహోదరులు కూడా కొబ్బరికాయ కొడతారు కదా, మీరు ఎందుకు కొట్టరు నాకు చెప్పు అని అడిగాడు ఆయన. ముస్లింల కంటే ఎక్కువ నిష్టనా మీకు, ముస్లింల కంటే ఎక్కువనా మీకు అని అన్నారు. అంటే నేను అన్నాను, కాదు కాదు, ముస్లిం సహోదరులు కొబ్బరికాయ ఎందుకు కొడతారు, అసలు మీరెందుకు కొడతారో నాకు చెప్పండి. పెద్దలు నియమించారు కాబట్టి కొట్టాలన్నాడు. పెద్దలు ఏ కారణంతో నియమించారో చెప్పండి అని అడిగాను. అప్పుడు ఆయన అన్నాడు, నాకు తెలీదు, ఆ కారణం మీకు తెలిస్తే చెప్పన్నాడు. చెప్పాను నేను, చరిత్ర గ్రంథాలను పరిశీలించిన అనుభవం ఉంది కాబట్టి చెప్పేశాను. ఏమన్నానో తెలుసా? ఒకప్పుడు పెద్దలు అంటే మనుధర్మశాస్త్ర నిర్మాణం కంటే ముందు ఋషులు తమ చేతుల్లో కలుషాలు పట్టుకునేవారు, లేదా చిన్న చిన్న రాగి బిందెలు పట్టుకొని ఎవరు ముట్టుకోకుండా అంటుకోకుండా ఉండే నీళ్లను తీసుకురావడానికి ఎవరు నిద్రలేవక ముందు వెళ్ళి తీసుకునేవారు. ఆ నీళ్లను తీసుకొచ్చి దానికి మంత్రోచ్చటన చేసి దాన్ని తీర్థంగా ఇచ్చేవారు. కాలం గడుస్తున్న కొద్దీ ఎవరు ముట్టుకోకుండా అంటుకుంటకుండా ఉండే నీరు ఎక్కడ దొరకట్లేదని అర్థమైంది వాళ్ళకి. బావిలో, చెరువులో, పారే ఏటిలో అందరూ ముడుతున్నారు. అప్పుడు వాళ్ళు ఆలోచించారు, ఎలా ఎవరు ముట్టుకోకుండా అంటుకోకుండా ఉండే నీళ్లను దేవునికి ఇవ్వాలి, ఏం చేస్తే అవి దొరుకుతాయి? ఆలోచిస్తుంటే వాళ్ళ మనసుకు తట్టింది కొబ్బరికాయ. ఎందుకంటే దాంట్లో ఉన్న నీళ్లను ఎవరు ముట్టుకోలేరు, అంటుకోలేరు. అలా పూజలోకి వచ్చింది కొబ్బరికాయ. అప్పుడు ఆయన అన్నాడు, కరెక్ట్ చెప్పారు కిరణ్ పాల్ గారు, మా తాతగారు చెప్పాడు ఒకసారి, ఇది ఇప్పుడే జ్ఞాపకం వస్తుంది అన్నాడు. మీరు మర్చిపోయిన వాటిని జ్ఞాపకం చేసేవాడే సువార్థికుడు, సంఘ కాపరి, బోధకుడు, ప్రవక్త, అపోస్తలుడు. మీరు అది గుర్తించాలని అన్నాను నేను. వెంటనే నేను చెప్పాను, ఓ పదివేల కొబ్బరికాయలు ఒక పాపి కొడితే, ఓ సామాన్యమైన మనిషి కొడితే దేవుడు తిరుగుతాడా అని అడిగాను, దర్శిస్తాడా అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? శాస్త్రీయంగా కొన్ని పాప ప్రక్షాళన చేసుకొని, పూజలు చేసుకొని, వ్రతాలు చేసుకొని ఆ తర్వాతే దేవుడు తిరిగేది. కొబ్బరికాయ కొడితే దేవుడు తిరుగుతాడా అన్నాడు. మరి పరిశుద్ధమైన జలమే కదా మీరు దేవునికి ఇస్తున్నారు, అయినా తిరగరా? తిరగడన్నాడు. అప్పుడు చెప్పాను నేను, మీ కొబ్బరికాయ నీటికి దేవుడు తిరుగుతాడో లేదో తెలియదు, కానీ మా గుండెకాయ కన్నిటికి మా దేవుడు తిరుగుతున్నాడు. ఆమేన్. మీరు కొబ్బరికాయ కొడుతున్నారు పరిశుద్ధ జలమని, మేము కొబ్బరికాయ నీటి కంటే కూడా అత్యంత పవిత్రమైన కన్నిటిని దేవుని ముందు పెడుతున్నాం. మీరు కొబ్బరికాయ కొడతారు, మేము మా గుండెకాయ కొడుతున్నాం దేవుని దగ్గర. విరిగి నలిగిన హృదయాన్ని దేవుని దగ్గర పెడుతున్నాం. ఆమేన్. ఇప్పుడు చెప్పండి పూజారి గారు, కొబ్బరి నీరు పవిత్రమా కన్నీరు పవిత్రమా అని అడిగాను. ఆయన అన్నాడు, కన్నీరే పవిత్రం సార్, ఈ భూమి మీద కన్నీటి కంటే పరిశుద్ధం ఏముంది, అందుకేనా మీరు ఏడుస్తారు అంటున్నాడు.